అవ్వా లోకమంతాగా నచ్చినన్నా
అయ్యా
ముత్యమా సుంటి నా భరతనవ్వా పగడామా సుంటి నా భరత తల్లి.
ముచ్చములంటి నా భర్తనమ్మ పగడములాంటి నా భర్త నేను
అవ్వా ఎక్కడున్నాడో ఏమాయినాడో నా భర్త నవ్వా అవ్వ నా భర్త గానా రాడాయే.
చక్రవర్తి రాజు నా భర్త గానారాడాయే.
అవ్వా లోకమంతా గానచ్చినన్నా అవ్వ నా భర్త గానా రాడు.
లోకమంతా గానచ్చినన్నా నా భర్త గానారాడు.
నాకు చుట్టాడు బలగా ఉన్నా గాని ఓ తల్లులారా నా భర్త ఉన్నట్టు ఉంటాదా?
ఓయమ్మారారా భర్త ఉన్నట్టు నాకే ఉండాలి.
ఏనాడు కొట్టలేడు ఏనాడు నన్ను తిట్టాలే.
ఏనాడు కొట్టలేదు నన్ను కూడా తిట్టలేదు.
నా పిల్లగళ్ళు పెరిగి పెద్దయినాక అమ్మా నానంటే ఏమంటా నేను చెప్పాలా? ఓ తల్లులారా ఎవరిని నేను చూపాలా?
ఓయమ్మారారా ఎవరిని ఎవరికి చెప్పాలా?
అయ్యయ్యో
నూనె వేయండి అమ్మ, నూనె వేయండి. నూనె లేదు తీసుకురా.
దమయంతి దేవే,
దమయంతి
ప్రపంచములా తల్లి లేకపోతే ఎవరినన్నా చిన్నమ్మ పెద్దమ్మని చెప్పి ఎవరినన్నా అమ్మని పిలవచ్చు, తప్పు లేదు. కానీ ప్రపంచంలో ఏనుగసుండి తండ్రి లేకపోతే ఎవరిని పడితే వాళ్ళు పిల్లగల్ని నాన్నని పిలుస్తారా?
పిల్లరు
పిలిచే నోరస్తుందా అంటారా ప్రపంచంలో?
అన్నారు.
ఎవరిని పడితే వాళ్ళు ఓ నాన్నని పిలిచే ప్రపంచంలో పిల్లలు ఉన్నారా?
లేరు.
లేరు. తండ్రి తండ్రి ప్రపంచంలో ఏనుగంత తండ్రి ఏగులుగుళ్ళంత ఆడదంట, ఏగులుగుళ్ళంత తల్లి ఏనుగంత తండ్రి. ప్రపంచంలో కన్న తండ్రి మన కొరకు అష్ట కష్టాల పాలవుతాడు తండ్రి. మా పిల్లగళ్ళు మారాగా కాదు మాకన్నా గొప్పగా బతకాలని చెప్పి పిల్లగళ్ళ గురించి త్యాగాలు చేస్తాడు తండ్రి.
అవును.
చెయ్యరావా?
చేస్తారు.
నా కొడుకు నా తిరంగా బతకద్దు, నా బిడ్డ నా తిరంగా బతకద్దు, నాకన్నా మంచిగా బతకాలంటారు. నా పిల్లలు ఇవాళ నా ముంగడ తలంచుడు కాదు, మా పిల్లలు ఎవరి ముంగడ తలంచకుండా బతకాల, ఆలిలా ముంగడ నా పిల్లలు తల వంచద్దు అని చెప్పి కన్న తండ్రి ఆలోచన. నిజమైన హీరో సినిమాల హీరో కాదు, నిజమైన హీరో కన్న తండ్రే. కన్న తండ్రిని మించిన హీరో ఎక్కడున్నాడు?
లేడు, లేడు.
ఉన్నాడావా? కన్న తండ్రి ఎన్నో బాధలు పడతాడు.
ఎన్నో బాధలు పడతాడు, ఎన్నో కష్టాలు చేస్తాడు, ఎన్నో బాధలు పడి ఎంతో కష్టాలు పడి తల్లి తండ్రి వాళ్ళ పిల్లల కొరకు బతుకుతారు. చీకటి ఎక్కడి నుంచి వస్తుంది? చీకటి.
పాట పాడతాను.
ఇంట్లో తల్లి కానీ తండ్రి లేకపోతేనే ఇంట్లో చీకటి.
చీకటి.
చీకట్లో నడవగలుగుతాం, కానీ తల్లిదండ్రులు లేకపోతే పిల్లలు నడవలేరు.
నడవలేదు.
తల్లిదండ్రులు లేకపోతే పిల్లలు తలెత్తుకొని తిరగలేరు. ఎదిగినాక పిల్లలు తల్లిదండ్రులు ఈ కాలంలో చూస్తలేరు. కానీ పిల్లగాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు పిల్లగాళ్ళు ఇసబెట్టి వెళ్ళిపోతే, తల్లిదండ్రి ఇసబెట్టిపోతే పిల్లగాళ్ళ గతి అందేరి.
అందేరు.
ఏ డబ్బు శాశ్వతం అవుతుంది, ఏ భాగ్యం శాశ్వతం అవుతుంది? కన్నవాళ్ళు దూరమైనాక ఏ ప్రపంచం మనకెందుకు? చూడు దమయంతి ఆలోచన అలాంటిది. ఏ బలగం ఉన్నా, ఏ అన్నదమ్ముడున్నా, ఏ తల్లిదండ్రులు ఉన్నా నాకైతారా?
కాదు.
అప్పుడే మందం వీళ్ళందరూ. కానీ చేసుకున్న భర్త నూరెండ్లు నా కొరకు అష్ట కష్టాల పాలైన నా భర్త ఇవాళ రోజు నాడు కొట్టలే తిట్టలే, ఒకనాడు ఒక మాట అనలే, పల్లెత్తి ఒక్క మాట అనలే.
అది
ఇవాళ అలాంటి భర్త నాకెటు ఏడ దొరకాల? మరి సచ్చినో తెలియదాయా, బతికినో తెలియదాయా?
తెలియదా?
అయ్యో గిలలే ఇళ్ళలు ఉన్నాడు, గాల ఇళ్ళలు ఉన్నాడు అని చెప్పి వెతుకుదామన్నా నా భర్తకి ఎవరు లేరు, అన్నదమ్ములు లేరు, ఒక్క చెల్లెలు లేరు, ఏమైపోయినా కూడా తెలియదాయ.
లేడు. తెలియదు.
ఎక్కడంటే వెతకాల? మరి బతుకుంటే నా భర్త రాకపోవునా?
వస్తుంది.
ఇద్దరు పిల్లగాళ్ళు ఉన్నారని చెప్పి నా భర్త గిదగిద ఉరుకుతాడుతుంది.
అవును.
నా భర్త బతికి లేనట్టున్నాడే అవ్వా, నా తల్లి అవ్వా, నా భర్త బతికి లేడు. నా భర్త బతికి ఉంటే నా భార్య కొరక, నా కొరకన్నా, నా పిల్లగల కొరకన్నా ఉరికి వచ్చేవాడు. అటువంటి భర్త లేనప్పుడు నేను ఎవరి కొరకు బతకాల? ఇవాళ రోజునాడు ఎంతమంది రాజులు వచ్చిండు రెండో పెళ్లి చేసుకుంటారని చెప్పి, ఇవాళ దామయంత అని చెప్పి రెండో పెళ్లి కూడా ఇవాళ నా అంద చందాలు ఊసి ఆశపడి వచ్చిన రాజులు ఉన్నారు.
రాళ్ళు గుచ్చుతున్నాయి అవ్వ. జారుతాందట.
ఇద్దరు పిల్లగల్ని పట్టుకొని ఇవాళ రోజు నాడు ఎవరన్నా భర్తనే అని చెప్పి ఎవరి మెల్లన నేను పూలమాల చేస్తే సచ్చిన్నాడు సరగము దొరకాదో అవ్వా.
దీనికి తన ద్వారా అట్టి.
సత్యనాడు దొరకము దొరకాదో
అవ్వా, చిక్కడి కంజికి ఆశపడి చక్కని మొగను చూసిన సచ్చినాడు సరగం దొరకదే తల్లి. నేను సచ్చిన ఒక్క భర్తతోటే, బతికిన ఒక్క భర్తతోటే, సచ్చిన ఒక్క భర్త బతికిన ఒక్క భర్త, చిక్కడి గంజికి ఆశపడి చక్కని మొగ చూసిన సచ్చినాడు సర్గం దొరకదు.
దొరకదు.
ప్రపంచంలో ఈ బతికున్నంత సేపు పొలమన్ని బొక్కలుగా మనం చస్తే ఈ పిడికడు బొక్కలు ఎవరి పక్కల పడితే అంతనితోనే నూరేళ్ల సాహసం. కానీ ఇవాళ రోజునాడు ఎవరి మీద పూలమాలయ్య అని చెప్పి అలా అందరికి సమాధానం చెప్పింది. అయ్యా వచ్చిన మహారాజులారా, ఇవాళ నా భర్త చక్రవర్తి కొరకే ఈ పందెం కట్టిన, నా భర్త బతికి ఉన్నాడేమో వస్తాడేమో, నా కొరకు నా పిల్లల కొరకు వస్తాడు అనుకున్నా కానీ లేడు. బతుకున్న చక్రవర్తి అయితే మీ మందిలో కనబడుతుండే, అతను లేడు, ఎక్కడో మరణించినట్టే ఉన్నాడు. నీ మెల్ల పూలమాల వేసి ఇవాళ రోజు ఆ పాప నేను కట్టుకోను, నా పిల్లగాళ్ళకి అందరు అయ్యా, నా పిల్లగాళ్ళకి ఎవరు ఇతనంటే నీ పిల్లగాళ్ళు ఇవాళ పెరిగే పిల్లగాళ్ళకు తండ్రి ఇతని అని అంటే చెప్పుకుంటే నాకు నోరు రాదు.
కట్టుకో. రాదు
రెండో భర్తని పెళ్లి చేసుకుంటే సచ్చిన నాకు సర్గమే దొరకది.
దొరకదు.
ఇవాళ రోజున ఎవరిని పెళ్లి చేసుకోనని చెప్పి వాళ్ళకి సమాధానం చెప్పింది.
అప్పుడు దమయంతి ఆలోచించింది, అవ్వ ఎన్నెళ్ళున్న ఏరు తప్పది, నూరెళ్ళున్న సావు తప్పది, 12 ఏళ్ళున్న పాలి భాగాలు తప్పని అంటారు.
తప్పదు తప్పదు.
ఎన్నెళ్ళు అంటే నా తల్లిదండ్రి పడి ఉండాలి.
అవును.
తల్లిదండ్రులు నా ఊళ్ళైతే నా తమ్ముడు నా తమ్ముడు కాడు, మరదలు నా మరదలు అవుతుంది ఎల్లకాలం కాదు.
కాడు. కాదు కాదు.
ఒకనాడు లేకపోయినా ఒకనాడు నా మరదలు అంటది, ఏమదిరా మా ఇంటి మీద పడి పడి ఉంటున్నావు ఆయన కాడికి, ఇక నీ మొగడేమైపోయిందో తెలియదు ఆయ, నీ పిల్లగాన్ని పట్టుకొని ఓ పడి పడి ఉంటున్నావు మా ఇంటి మీద, ఇలాంటి మాటలు కూడా వెళ్తాయి. అలాంటి మాటలు వెళ్ళినాక నేను బతికేందుకు నా తల్లి ఇంటి మీద, నా మరదలు నోట నేను మాటలు ఎందుకు వాడాలి?
అవసరం లేదు.
భర్తనే లేనప్పుడు ఇక నేను బతకనే తల్లులారో,
దైవామ దైవానందన
నేను కూడా దస్తనవ్వా,
రాఘవ దైవానందన.
నా భర్త దగ్గరికి నేను కూడా వెళ్ళిపోతా, అద్దాల మేడ ఎక్కి దునికి సస్తా.
అవును.
కానీ నేను ఒక్కదాన్ని దునికి సస్తే నా పిల్లగళ్ళు అందరూ అవుతారే తల్లి.
ఆహా.
పిల్లగల్ని ఎందుకు చంపాలని చెప్పి పిల్లగల్ని ఇసబెట్టి వెళ్ళిపోతా. కానీ నా తమ్ముడు ఇవాళ నా అక్క పిల్లగళ్ళు అని చెప్పి, నా అక్క పిల్లగలు నా మేన అల్లుడు నా మేన గొడలు అని చెప్పి దగ్గరికి తీసుకుంటాడు, సాదుతాడు, 4 రోజులు పెంచుతాడు, 4 రోజులు.
ఈడ కూర్చుందాము. కాళ్ళు తిమ్మిరి వస్తానే బిడ్డ.
తమ్మునికి పెళ్లి అయితే వచ్చిన మరదలు నా పిల్లగల్ని సాదుతో సాదదో తల్లి. ఓరి తండ్రి ఎక్కనో తెలవదాయా, నీ తల్లి దునికి సచ్చింది, మీరేంద్ర మా ఇంటి మీద పడి ఉన్నారని చెప్పి నా పిల్లగల్ని ఏడ దెబ్బనాడుతుంది.
అవును.
నా భర్తనే లేడు, నేనే దాస్తున్నా, పిల్లగాల్ని పట్టుకొని దునికి సస్తా ఈ బతుకు బతుకు అని చెప్పి తల్లిదండ్రికి అందరికీ చెప్పి, నాన్న నాకు అడ్డం రావద్దు, నాకు అడ్డం వస్తే నేను ఇప్పుడు సావపోయినా ఎప్పటికైనా చస్తా, ఇక పిల్లగాల్ని పట్టుకొని దునికి సస్తాను, మీరు అందరూ మంచిగా బతుకుతే నాకు ఇంతే చాలు.
లేడు.
నేను దచ్చినాక నా పిల్లగాళ్ళు అన్నద కావద్దు, నేను దచ్చినాక నా పిల్లగాళ్ళు తమ్ముడే కానీ మరదలే కానీ కొట్టుడు తిట్టు ఇలాంటి బాధలు పెడితే నేను బతికి లాభం లేదని చెప్పి ఎవరు అడ్డం రాకులని చెప్పి కొడుకు బిడ్డ చెయ్యి పట్టుకొని దమయంతి అవ్వ అద్దాల మేడ
కావద్దు.
ముంగట కూర్చో, ముంగట
ఎక్కవటే,
ముంగట కూర్చోరా.
అవ్వ ఏడేడు మేడలు ఎక్కినాదే,
రాఘవ దైవానందన.
ఏడేడు మేడల మించలి దునికి సస్తానని చెప్పి దమయంతి అవ్వ ఏడేడు మేడలు ఎక్కుతాదో.
అవును. ఓ దైవామ దైవానందన.
తల్లి తండ్రి తమ్ముడు ఊరు కాపులు నాయన లబలబ మొత్తుకోవంగా ఎవరి మాట ఎంటలేదు దమయంతి.
ఈ తీర్లకైతే పట్టద్దు పట్టదు.
అవును.
నా భర్త వద్దకే వెళ్ళిపోతా, నా పిల్లగలతో సహా నేను చచ్చిపోతా అని చెప్పి ఇద్దరి పిల్లగల్ని పట్టుకొని ఏడంతస్తుల మేడ ఎక్కుతాంది ఎవరు అక్కడ దమయంతి.
మూలన కప్పుకొని వస్తలేదు.
చూడు వీళ్ళు అన్న మాటలు, ఇంటి లోపల జరుగుతున్న లొల్లి, గేటు బయట ఉన్నాడే చక్రవర్తి రాజో.
అద్దు
రాజు చూడండి, ఇద్దరి పిల్లల్ని పట్టుకొని నాయన ఒక అద్దాల మేడ ఎక్కి మేడ మీదకి వెళ్ళి దునికి మరణమైతా. నా భర్త లేనప్పుడు నేను బతికి ఫలము లేదు.
లేదు.
ఈ నూరారు మందిలో నా భర్త వచ్చిందేమో, నా భర్తను ఏర్పాటు చేసి నా భర్త వద్దకు పోతానని చెప్పి అనుకున్నా. నా భర్త రానప్పుడు ఈ బతుకు నాకెందుకు? ఈ పిల్లల్ని వేసి తర్వాత ఈ అద్దాల మేడ మీదకి వెళ్ళి దునికి మరణమవుతానని చెప్పి అద్దాల మేడ ఎక్కింది దమయంతి.
ఆ.
చక్రవర్తి రాజు కళ్ళ చూశారు. చక్రవర్తి రాజే
రాజు.
రెండో భర్తని పెళ్లి వాడుతుందని చెప్పి అనుకున్నా, కానీ నా కొరకై నా మీద పడి ఉన్నది.
ఆ. ఆ.
బామా దమయంతి, నీ భర్తని వచ్చినానే బామా, రావే రావేమో నారిమాని బామా.
అయ్యో దేవో దేవ రామ రామ
అద్దాల మేడ ఎక్కి మేడ మీదకి వెళ్ళి దునికి సస్తానంటున్నావు. సావా ఓగు నువ్వు సావా ఓగే బామా, బామ రావే దమయంతి బామ.
అయ్యో దేవో దేవ రామ రామ దేవ రామ దైవ రామ.
నా నీ భర్తని వచ్చినాను గేటు కాడంగా ఉన్నానమ్మా, సగమ చీర కట్టుకొని ఇక నేను ఉన్న బామ, నన్ను కూడా ఏర్పాటు చెయ్యాలే బామ. రావే రావే దమయంతి బామ.
అయ్యో దేవో దేవ రామ రామ దేవ రామ దైవ రామ.
బామా దమయంతి నీ భర్తని వచ్చినా సవకమ్మ పిల్లల్ని పట్టుకొని కిందికి దిగు బామ, నీ భర్తని వచ్చినానని చెప్పి అగో గేటు కాంచెలి కెల్లున కేక వేసిండు చక్రవర్తి రాజు.
గేటు కాడ కెలున గీక వేసి ఓ బామ సావకే పిల్లగల్ల గతి అందరు ఎయ్యకు నేను బతికి ఉన్నా. రెండో భర్తని పెళ్లి చేసుకుని సుఖంగా బతుకుదాం అనుకున్నా, నాతో ఏ సుఖం నీకు లేదు, ఇవాళ నా మీద పడి ఉన్నావని చెప్పి నాకు అర్థం కాలేదే బామ.
అవును బామా.
బామా సావకని చెప్పి నాయన గేటు ముంగట కొడుతుండేవారు చక్రవతి.
ఆ.
అద్దాల మేడ ఎక్కిందెవరు దమయంతి.
ఆ.
ఒక్క సెకండ్ అయితే ఇక దునికే సమయం,
ఆ. అత్త.
దునుకుదే బొక్కలు కూడా దొరకపోవు.
ఆ.
అలాంటి దమయంతి నిర్ణయం తీసుకున్నది.
ఆ.
భర్త వరంగా మందిలో తన భర్త ఒక్క మాట గుర్తు పట్టింది.
ఆ. ఆ.
ఏమిరా ఈ మాట, నా భర్త ఇవాళ చక్రవర్తి అని చెప్పి అవ్వ నాలుగు దిక్కులా చూసుతాదా బలి, నాలుగు దిక్కులా చూసుతాదా
బలి రామయ్య ఓ రామ.
నాలుగు దిక్కులా చూద్దామంటే కాపులు కన్నులు పట్టు బ్రాహ్మణులు ఏదా పండితులు తమ తమ కులసులు శాస్త్రం పుష్పం ఇది వల్ల శోభితం కనబడుతున్నారు. అందరూ కనబడుతున్నారు కానీ చక్రవర్తి కనబడతలేడు.
అవును.
అక్కడికలా చూసి గేటుగా ఎప్పుడు చూసిందో తల్లి అడవి లోపల నాయన పాము పుట్టింది కాబట్టి నాయన పెయ్యంత అక్కడ బొగ్గలు ఒడిసి శరీరం మొత్తం అక్కడ తోలకు తోలు అక్కడ శరీరం అంతా చెడిపోయింది.
తల్లి ఆ
చెడిపోయింది కాబట్టి రారాజుని గుర్తుపట్టలేదు. అడవి లోపల సగము చీర ఇచ్చింది కాబట్టి భర్తనైతే గుర్తుపట్టినాదా కొమ్మారో దమయంతి. భర్తనైతే గుర్తుపట్టినాదా
కుమ్మరమాయంతి భరతాని గుర్తు పట్టిన
అవ్వా నా భర్త బతికి ఉండంగా నేనెందుకు దావలవ్వా, నా భర్త బతికి ఉండంగా,
నా భరత బతికి ఉండంగా నీకు నా భరత ఉండంగా
నా భర్త బతికి ఉండంగా నేనెందుకు దావాలా నా తల్లి, నా పిలగల్ల గతి ఎందుకు అందరు చెయ్యాల, నా భర్త ఏమైపోయిండో అనుకున్నా గాని నా భర్త బతికున్నాడోవా రామసక్కని బరువుతనవ్వా, నా భర్త బతికున్నాడోవా
ఆ
రామతకని బరుతనవ్వా.
నా భరత బతికున్నాడమ్మ
ఏడేడు మేడాలే కొమ్మ దిగుతాదే దమయంతి.
ఏడేడు మేడలయమ్మ దిగాలి నాదమాయంది ఏడేడు మేడలయమ్మ
పూలమాల చేత పట్టుకొని కొడుకు బిడ్డని పట్టుకొని వెయ్యారు నూరారు మందిలకెళ్ళి గేటు వద్దకొచ్చారో కొమ్మ.
కొమ్మ
చక్రవర్తి మహారాజును చూసి గుర్తుపట్టి అగో పూలమాల తీసిన ఆయన చక్రవర్తి మెడలేసింది కదా.
అవును. సప్పట్లు సప్పట్లు.
దమయంతి దమయంతి రామ
అవ్వ చక్రవర్తి మీద వంటదవ్వో
దళవాయలు
అయ్యా చక్రవర్తి
దైవామ దైవానందాన
నువ్వు లేకపోతేనే
వాళ్ళ సారోళ్ళ వీళ్ళు
దైవామ దైవానందాన
నేను ఎవరి కోరాకు బతకాలా,
దైవామ దైవానందాన
నువ్వు లేకపోతే నా గతి అందేరవుతుండే, పిలగల్ల గతి అందేరవుతుండే అని చెప్పి
ఆయన పేరు ఏం పేరు?
ఆ
భర్త మీద భార్య, భార్య మీద భర్త పడి ఏడుస్తాను. 30 కోట్ల 3 60 కోట్ల 70 కోట్ల దేవతలు అప్పుడు శాంతి పడ్డరు.
ఆ
పూల వర్షం కురిపించింది.
ఏమిరా ఇంత సత్యమైన ఒక దమయంతి ఇవాళ ఇంత సత్యంగా నడిచి ఇవాళ రెండో మొగుని పెళ్లి చేసుకోక దునికి సస్య లాభం ఏముండే ఉండేనా లాభం?
ఆ
లాభం లేకుంటే రెండో పెళ్లి చేసుకుంటే ఇవాళ చేసిన పుణ్యం అంతా పలీరం అయిపోతుండే. మరి దునికి సత్య ప్రపంచంలో బతికేందుకు?
అవును.
కొట్లాడేది ఒక శత్రువుతో అంటే ఎవరితో కాదు, శత్రుతో మనం కొట్లాడతాం, శత్రువుతోనే అద్దు.
కొట్ల
మనం చేసుకున్న పాపాలతోనే మనం కొట్లాడింది గొప్పతనం. ఎన్నెన్ని పుణ్యాలు చేసుకుంటే అన్నన్ని పాపాలు దూరం అవుతాయంట. ఆనాడు నువ్వు 30 కోట్ల ముళ్ళు 60 కోట్ల 70 కోట్ల దేవతలు వాళ్ళ మీద పూల వర్షమే కురిపించినాడా.
పోరగాళ్ళు
దైవామ ఓ రామ దేవరామ రాఘవ ఓ రామ దైవామ
నల్ల చక్రవర్తి చేసిన పుణ్యము,
దైవమా.
చక్రవర్తి చేసిన పుణ్యము, చక్రవర్తి చేసిన దాన ధర్మము, పూల వర్షం వాళ్ళ మీద కురిపించాడు.
అవును.
పూల వర్షం ఎప్పుడైతే కురిపించిండో అటువంటి ఒక గబ్బిల పక్షిలాగా ఏలబడ్డ శనివారుడు గిద గిద అమృతమతి దమయంతి ప్రాణాలు పట్టినాడే.
దైవామ దైవానందాను.
చక్రవర్తి రాజు ప్రాణాల మీద
దైవమా దైవానందాన.
అయ్యా బింబాలు ఇన్ని రోజుల వరకు 12 సంవత్సరాల దాకా ఇంద్రదేవుడికి నాకు తెలుసు జరిగింది. ఇంత పుణ్యాత్మలు ఇంత ధర్మాత్మలు అబద్ధం ఆడిస్తాను చెప్పి నేను శనివారం అయ్యా 12 సంవత్సరాలు నాకు ఆయుధం ఉండే.
ఓకే.
అయినా 12 సంవత్సరాల వరకు మీకు తినే తిండి లేకుండా కట్ట బట్ట లేకుండా సర్వం చేసిన వాడిని నేను.
ఇంత కష్టపెట్టచ్చా, ఇన్ని బాధలు పెట్టచ్చా?
పెట్టరాదు. మరి ఒక మాట అబద్ధం ఆడితే అవుతుండే కదా.
ఎంత దళిద్రులైనా కానీ ప్రపంచంలో ఎంతెంతో తిరిగి
ఆడతావా మేము అబద్ధం?
అయ్యా అబద్ధం ఆడాలి కదా, ఒక్క మాట అబద్ధం ఆడితే అయిపోతుండే కదా.
ఇను శని మహాత్మా నా యొక్క మాట.
నీ ఒక్క మాట ఏంటి?
ఎంత దరిద్రులైనా ఈ పూటకు తిండి లేనోళ్ళైనా కానీ ఎంత తిరిగి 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 వచ్చినా అలా అన్నం ఉండాలంట. ఎక్కడైనా వేస్తే అన్నం దొరుకుతుంది కదా. కానీ కారణం అడవిలో మాకు అన్నం లేకుండా ఆహారం లేకుండా తినే తాగే నీళ్ళను మట్టి చేస్తేవి, తినే అక్కడ తినే పనులేమో పిడికలు చేస్తేవి. ఇంత ఘోరంగా పెడతావు మాకు. నువ్వు పెట్టింది నువ్వు మామూలు శిక్ష కాదు మాకు. కానీ ఇవాళ మమ్మల్ని ఇంత అష్టకష్టాల పాలు చేసినావు. ఆనాడు కూడా నువ్వు అంతే చేసినావు. శ్రీరామచంద్రుని ఇంట్లో వస్తాను నువ్వు.
ఎవరు పెద్ద కథ ఉన్నది ఇక.
హనుమంతుడు గేటు కాడ కావిలున్నాడంట. హనుమంతుడు ఏమన్నా ఎక్కడ పోతున్నా వచ్చానంటే ఇంట్లో వస్తా రాముని చంద్రుడు అన్నాడు.
శ్రీరాముని వారింటి లోపల వస్తా.
ఇంట్లో వస్తా అని చెప్పి అన్నాడంట. అప్పుడు హనుమంతుడు వచ్చిన శ్రీరాముని ఇంట్లో వస్తావు నువ్వు, సరే ఇవాళ అద్దుగానే నువ్వు రేపు రా అని చెప్పినంట. రేపు రాస్తా అని చెప్పి గోడ మీద రాసిపో అని చెప్పిందంట. రేపు వస్తాను అని శని మహాత్ముడు మన తెల్లారు వచ్చింది. హనుమంతుడు మళ్ళీ గేటు కన్నా కావిలున్నాడు. ఇంట్లో వస్తాను బట్టి హనుమంతుడు చూసినాడు, ఏం రాసినావు చూడని బట్టి రేపు వస్తామని రేపే రాపు అంట హనుమంతుడు శనిమాత్ముడిని తింపి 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 శనిమాత్మునికి కోపం బాగా వచ్చేసింది. ఏం ఇంత దూరం ఇస్తలేవు, రేపు రా రేపు రా రేపు రా అంటున్నావు, అక్కడిక్కడ ఓను ఆ శ్రీరామచంద్రుని ఇంట్లో దొర్రా, శ్రీరాముని ఇంట్లో దొర్రా హనుమా నీ నెత్తిలో కూర్చుందని చెప్పిందంట.
10 నిమిషాలు కూర్చో.
నీ అంటలుంటే నీ నెత్తిలో కూర్చుంది పెట్టుకున్నాడు. కొండకు బెత్తడి పెరిగి 3 కొండలు తీసి నెత్తి మీద పెట్టింది
అదే శనివారం నెత్తి మీద
శనిమాత్ముని నెత్తిలో. కిందరేమో తల అయిపోయింది, మధ్యలో శనిమాత్ముడి మీదకెళ్ళి గుట్టలు, ఏడేడు గుట్టలు పెడతా ఉంటే మధ్యలో పిండి పిండి అయిపోయింది.
ఉక్క గూడు లెక్క.
నీ కాలు మొక్కుతా నీ బాంచనంటే అనామతీసి అని కాళ్ళు కింద పెట్టుకున్నాడు శనిమాత్ముని. ఎవరో ఆంజనేయుడు. ఎప్పటికైనా అప్పటికైనా గుళ్ళలకు పోతే మనం హనుమంతుని ఇట్లా హలాయి బలా వేసుకుంటాం, కానీ కాళ్ళు మొక్కుతామా?
కాళ్ళు మొక్కాలి.
కాలు మొక్కితే శని ఉంటుంది అంటారు. ఓరి శని మహాత్మ, ఇవాళ రోజు నాడు నీకే శిక్ష పెట్టాం, స్వర్గలోకం పోవడానికి నువ్వు వీల్లేదు, నీకు స్వర్గం.
అమ్మా అయ్యో నా భార్య,
భార్య పిల్లలు అటే నువ్వు ఇదే నాడు లోకమందు అడవి లోపల గొట్టి చెట్టు మీద నువ్వు అర్ధరాత్రి అమావాస్య రోజు నువ్వు ఆ గొట్టి చెట్టు మీద ఉండాల.
నేను
ఎవరన్నా కానీ ఆదివారం అమాస రోజు నాడు గొంగడి వేసుకొని నీ గొట్టి చెట్టు కింద ఎవరైతే అంటారో 6 నెలల శని ఉండు, శని ఉండు కానీ మాత్రం కష్టపెట్టకు.
చూసినావారా నీతులు ఏస్తుండు.
ఎక్కడెక్కడ తిరిగి వచ్చినా ఎక్కడెక్కడ పోయి వచ్చినా కానీ 3 పూట్ల వాళ్ళకి తిండి అయితే దొరకాల.
ముద్దు మాత్రం నీ లెక్కనే దింపిండు అప్పుడు.
ఇది ఏ మా శాపన కొడుకో,
దీవెన నీతులకే చేస్తాడు.
రామా,
ఇది ఎరా శాపన వారే
ఇదే మా శాపన అని చెప్పి వాళ్ళకి శాపన పెట్టింది
అయ్యా నువ్వేమన్నా దీవెన పెడతావా?
అదే దీవెననికి వేరే లేదు లేదు.
అయ్యో మీరిద్దరు ఆ దీవెన పెట్టాక నా పెళ్ళం కాదు ఏమవుతుందో.
ఇక రోజు దినమందిన ఒక దీవెన పెట్టినప్పుడే సురా 30 కోటి దేవతలు కళ్ళ చూశారు.
నల్ల పుష్పరుడు.
అవును,
అంత అంటే నల్లా పోసుడికి దగ్గర ఎవరు కదా వచ్చి అన్నా చక్రవర్తి నీ కాలు మొక్తారా అన్నా,
ఏయ్ దైవమా దైవానందాన,
ఇది ఆయన చేసిన పని కాదురా,
దైవమా దైవానందాన.
కానీ వారుడు చేసిన పని అన్నా,
నర్మై
చూడు రేయ్
మీ దేశం మీకు ఇచ్చేస్తా.
తినే తిండి లేదు, నీకు కట్టే బట్ట లేకపోతే అది నా అని చెప్పి నా దగ్గరికి వస్తే నీకు అన్నం పెట్టినా, అన్న తెలకుండా ఎన్నో డబ్బులు నీకు ఇచ్చిన. ఆనాటి వాళ్ళ శనిమాత్మలు ఒక అంటదంట చూసుకొని చెంగుని ఎగురుతూ ప్రపంచంలో నీకు అన్నదమ్ముల బంధం తెలుసా?
ఇప్పుడు ఇచ్చేస్తా.
కొట్టుకున్నా తిట్టుకున్న ప్రపంచంలో అన్నదమ్ములు అన్నదమ్ములు అవుతారు.
తమ్ముడు, ఊసిన ఊముకు ఆశపడేటోళ్ళం కాము మేము.
అలాంటి ఏమండి మహాప్రభు, నేనేం చెప్తున్నా,
ఇక్కడ
అయ్యో
ప్రపంచంలో కొట్టుకున్న తిట్టుకున్న అన్నదమ్ములు అన్నదమ్ములే.
ఇంత గోస భూమిలో పోను.
ఎంత పగదారైనా కానీ వాళ్ళ తమ్ముని మీద కానీ అన్న మీద చేస్తున్నంటే, ఇవాళ వేరే వాళ్ళకి చేస్తున్నంటే కొంచెం భయపడతాడు. అరే అని మేము చేస్తాం కానీ నన్ను లేస్తారు అంటాడు. ఇవాళ అన్నదమ్ములు మొత్తం పాసిపోయినట్టయితే వేరే సందు దొరకదా? అరే వాళ్ళిద్దరు మాటలు ఎవరన్నా దన్ను రా అంటారు. ఎంత కొట్టుకున్నా తిట్టుకున్నా రోడ్డు మీద ఒక తమ్ముని దానని అన్న ఊరుకుంటాడేమో చూద్దాం. అరే కొట్టుకుంటే మా అన్నదమ్ములు మాకు అయ్యి మీరెవర్రా మధ్యలో వచ్చి మా వాడిని మీద చేస్తున్నాను అంటారు. అలాంటి బంధం నిలుపుకోవాలా?
ఇప్పుడు ఇడిగా నిలుపుకుంటా నీ కాలు మొక్క. మరి ఏం చేస్తాం? అది రెండు తల్లితో సమానం.
అన్ని పనులు చేస్తానన్నా ఇప్పుడు కాలు మొక్కట.
మా ఆయన చెప్పిన మాట ఒకటి, ఊచిన ఊముకు ఆశపడే వాళ్ళం కాదు. ఈశ్వరగిరి నగరం నీదే, నువ్వు గెలిచినప్పుడు ఆ నగరం పట్టుకో, సత్యదాకా నగరాన్ని పట్టుకొని పిక్కదింది దేశాన్ని.
ఏం బిక్క తినాలి? దేశాన్ని బిక్క తింటా.
మనకద్దండి, ఏమంటామండి, మా గొర్రె చాలు.
సరే
వారోజు దినమందున భగవంతుడు కైలాసవాసుడు లోకాల భగవంతుడు కళ్ళ చూశాడు. ఇక ఇటువంటి సత్యాంతకుడికి భూమి పైన ఉండద్దని చెప్పి సురా 30 కోటి దేవతలు వందరు ఉండంగా అన్న పూల రథమే దింపినారు తాను. దైవామా
దేవరామ రాఘవ రామ దైవామా
నా పూల రథమే దింపినారు బాబు.
దైవామా
ఆ రోజు దినమందున పూలారథము ఎప్పుడు వచ్చిందో ఆ పూలారథము లోపల రాజు చక్రవర్తి రాజు తన భార్య దమయంతి ఇద్దరు పిల్లలు కొడుకు బిడ్డ కూడగా నలుగురు కలిసి ఒక్క పూలారథంలో ఎప్పుడు కూర్చున్నారు.
దామయంతి
వారితో పాటు ఈ రోజు దినమందున
పూడూరి భూమరాజు.
భూమరాజయ్య
పూడూరి భూమరాజయ్య జీవితం దొరకబట్టి గదే పూలారథంలో కూర్చుండబెట్టి
బిడ్డే
అవును.
చచ్చినా ఒక మా తండ్రి జీవితం సర్గం పోవాలని చెప్పి ఈ పూలారథంలో కూర్చుండి పుణ్యభూమిగా పోతారయ్యో.
లోకము పోతారయ్యో. సచ్చిన భూమరాజాము నా సరగలోకము చేరానివ్వో, చల్ పుణ్యలోకము చేరానివ్వో, రాఘవానన్నేలు కోరా. సచిన ఒక భూమరాజయ్య జీవితం వారితో పాటు సర్గలోకము ఏరుకున్నది.
అవును.
అగో ఈ కథ ఈడికి సంపూర్ణమయ్యా ప్రభులారా.